హలో అండి, hi, welcome to Jaya's vlogs. ఎదలోని మంచి మాటలు ఒక చిన్న మాటతో మీ ముందుకు వచ్చాను. మాట చిన్నదే కావచ్చు, కానీ ఇందులో చాలా పెద్ద, అంటే మనం ఎంతవరకు అయితే మనకు అవసరమో అంత పెద్ద నీతి వాక్యం ఇందులో ఉంటుంది. అదేంటంటే మనకు జీవితంలో మూడు రకాల స్నేహితులు అవసరం ఉంటుంది. అంటే ముగ్గురు స్నేహితులు. ముగ్గురు అంటే ఒకటి మన బాధను భరించే వాళ్ళు, మన బాధను తగ్గించే వాళ్ళు అన్నమాట. ఆ విధమైన స్నేహితులు కావాలి. ఇంకొకటి మన బంధాన్ని పెంచుకునే వాళ్ళు. ఏదైతే మనం ఏ స్నేహం అయితే చేస్తున్నామో ఆ బంధం మరింత ముందుకు సాగే విధంగా ఉండాలి, అవునా? దానికి సహకరించే స్నేహం. ఇంకొకటి మన ఒత్తిడిని తగ్గించాలి. అంటే మన బాధను ఏ విధంగా అయితే మన ఒత్తిడి అంటే మన బలహీనత ఏదైతే ఉందో వాటిని అన్నింటిని కూడా తగ్గించే విధంగా ఉండే స్నేహం కావాలి. అంటే మనం ఎవరికైనా మెసేజ్ చేసామనుకోండి, ఫర్ సపోజ్ హాయ్ అని చేసామనుకోండి, అంటే మనం హాయ్ అని పెట్టాక ఆ నెక్స్ట్ అవతల పర్సన్ ఎట్లా ఉండాలంటే మన మెసేజ్ కోసం తను వెయిట్ చేస్తుండు లేదా మన ఫ్రెండ్ వెయిట్ చేస్తారు, మనం ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి అన్న విధంగా ఉండాలి. అంటే మనం ఎప్పుడైతే మనం వాళ్ళ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నాము అంటే వాళ్ళు ఎదురు చూస్తారు కాబట్టి మనం చేయాలి అన్న విధంగా వారి మనసులో ఉండిపోవాలి. ఆ విధంగా ఉండాలి మొదటి పర్సన్. ఇంకొకటి రెండవది, మనం ఏదైనా ఎటువంటి బాధ అయినా సరే, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మన ఫ్రెండ్ ఎవరైతే మనకు స్నేహం చేస్తున్నారో ఆ ఫ్రెండ్కి చెప్పితే ఏమవుతుందో, ఏమనుకుంటారో, ఎలా ఉంటారు అన్న అనుమానాలు ఏవి ఉండకుండా, భయపడకుండా మన మనసులో ఉన్న బాధ వాళ్ళకి చెప్పే విధంగా మనం ఉండాలి. అంటే అవతల వ్యక్తి అంతే లాయల్గా ఉండాలి. మనం ఏ విధంగా అయితే తనకు మనస్ఫూర్తిగా మన బాధలు చెప్పుకుంటున్నామో ఆ అవతలి పర్సన్ నుంచి కూడా మనకు అంతే విధంగా ఉండాలి, అవునా? ఇది రెండో వ్యక్తి. ఇంకా మూడో విషయానికి వస్తే, మనం ఒకరితో స్నేహం చేస్తున్నప్పుడు మనం ఉన్న వారితో మనం లేకున్నా మన గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా మన గురించి వారి ముందు ఏదైనా ప్రస్తావన వచ్చినప్పుడు అది మనకు నిజమే అయితే ఓకే, ఆ పర్సన్ అలాంటి వారే అని చెప్పే విధంగా ఉండాలి. అంటే తన వెనకాల తను లేనప్పుడు మాట్లాడే మాటల గురించి చెడుగా ఏదైతే ఉంటుందో వాళ్ళు మాట్లాడితే తను అసలు యాక్సెప్ట్ చేయొద్దు. తన గురించి అంటే తన స్నేహం గురించి, తన ఫ్రెండ్ గురించి ఏదైతే మాట్లాడుతున్నారో దాని గురించి ఖచ్చితంగా వాదన చేయాలి. అప్పుడే కదా తన ఫ్రెండ్.